దేశ ప్రజలందరికీ ఇప్పుడిప్పుడే ప్రధాని నరేంద్ర మోడీ గారి నుంచి మరో ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మీరు గమనించే ఉంటారు, గత సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అన్ని వస్తువులపై, నిత్యావసరాలు అయితేనేమి, ఎలక్ట్రానిక్స్ అయితేనేమి, కార్లు, బైకులు, వివిధ వస్తువులపై జిఎస్టీ ఎప్పుడైతే తగ్గిస్తున్నామని చెప్పేసి మనకు నిర్ణయం తీసుకున్నారో, ఇక అప్పటి నుంచి అన్ని వస్తువులపై విస్తృతంగా రేట్లు తగ్గుతూ వస్తున్నాయండి. ఇదే సమ ఇదే సమయంలో బంగారంపై కూడా భారీ రేట్లు తగ్గుముఖం తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. ప్రస్తుతం బంగారం ధరలు ఎంత ఉన్నాయి, ఈరోజు ఎంత తగ్గాయి, రానున్న వారం రోజుల రిపోర్ట్ అంతా కూడా విడుదలైంది. మీరు బంగారం పండగకు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారానికి సంబంధించి వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్ అంతా కూడా మీకు వీడియోలో చెప్తాము. అందువల్ల వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక విషయంలోకి వెళ్దాం. ప్రస్తుతం బంగారం ధరలు గత వారం నుంచి చూసుకుంటే లక్ష పైనే నడుస్తూ ఉన్నాయి. ప్యూర్ బంగారం గోల్డ్ ధర లక్ష ఒక వెయ్యి లక్ష పదిహేను వందల మధ్య ఊగిసలాడుతుంది. ప్రస్తుతం జిఎస్టీ రేట్లు తగ్గిన తర్వాత ఈరోజు ఏకంగా గత మూడు రోజులతో పోల్చుకుంటే పదహైదు వందల రూపాయలు ప్యూర్ బంగారం గోల్డ్ ధరపై దిగి వచ్చిందండి. దీంతో పోలిస్తే ఏకంగా రానున్న వారం రోజులలో, అంటే దసరా మూడో తారీఖు ఉంటుంది కదా, అక్టోబర్ మూడో తారీఖు కల్లా మరింత రేట్లు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక వస్తువులు చేపించుకునే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే దాదాపుగా తొంభై వేలకు పడిపోయే అవకాశం ఉందని చెప్తున్నారండి. ఈ అవకాశం మిస్ అయితే ఇక మరోసారి బంగారం ధరలు తగ్గబోవని చెప్తున్నారు. అందువల్ల బంగారం కొనే ఉద్దేశం ఉంటే త్వరలో మీరు ప్లాన్ చేసుకోండి. ఇది మనకు అందుతున్న అప్డేటు.